కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రేమగల దేవా, పరమ తండ్రి, దయగల మా నాయన, మమ్మల్ని ఆశీర్వదించిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున మేము చదువుకున్నటువంటి మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మీ కృపకు మమ్మల్ని అప్పజెప్పుకొనొచ్చు యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పిల్లారా, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఇందులో ఈ మొదటి అధ్యాయం అంతా కూడా మనము చదువుకోవాలి. కాకపోతే మూడవ వచనాన్ని మాత్రం మనం చదువుకున్నాం. అందులో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుడు క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి దేవుని నామము మహిమపరచబడునుగాక అని పౌలు ఈ అధ్యాయాన్ని రాస్తూ ఉన్నాడు. గమనించండి, ఇక్కడ శ్రేష్టమైన సంగతిని ఈ అధ్యాయం అంతా మనం చదివినప్పుడు అర్థమవుతుంది. అదేంటంటే, దేవుడు ఈ కార్యాలన్నీ ఏం చేసినా, ఎట్లా చేసినాడట అంటే తన చిత్త ప్రకారం చేసినాడట. ఆయన ఏమనుకుంటున్నాడో అది చేస్తున్నాడు. ఆయన ఉద్దేశ్యములు, ఆయన ప్రణాళిక, ఆయన ప్లాన్లు వాటన్నిటినీ ఆయన జరిగించువాడై ఉన్నాడు. గమనించండి, ఈ సృష్టి రహస్యాన్ని మనం చూసినట్లయితే పౌలే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆరంభంలో ఈ మాటలు ఇట్లా వ్రాయబడి వ్రాయించి ఉంచి ఉన్నాడు. గమనించండి, మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగు వరకు ఉన్నటువంటి భాగంలో ఇట్లా వ్రాయబడింది.
పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. గమనించండి, ఇక్కడ యేసుక్రీస్తునందు పరలోక విషయంలో లేక పరలోక ఆశీర్వాదములన్నింటినీ మనకు దేవుడు అనుగ్రహించి ఉండగా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు అని మనం చూసినట్లయితే ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని ఇక్కడ రాస్తా ఉన్నాడు. ప్రపంచములంటే యుగములు అన్న మాట కింద వ్రాయించి పెట్టినాడు. అనగా ఆయన యుగాలు నిర్మించే దేవుడు, ఆయన దేవుని యొక్క తేజస్సు ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని నిర్వహిస్తూ ఉన్నాడట. చూడండి, ఆయన మాట్లాడితే ఈ సమస్త సృష్టి జరుగుతూ ఉంది. సమస్తమును తన మహత్తు గల మాట చేత నిర్వహిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. అంతేనా అంటే పరలోక ఆశీర్వాదములు మనం పొందటానికి కొరకై, మనల్ని సిద్ధపరచటానికి కొరకై, మనల్ని శుద్ధీకరించటానికి కొరకై ఆ యేసే పాపముల విషయమై తానే శుద్ధీకరణ కార్యాలు చేసినాడట. ఎంత అద్భుతమైనటువంటి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడో ఈ మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. చూడండి, ఆయన సృష్టిని నిర్మించడమే కాకుండా దాన్ని జరిగిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మనకు పరలోకపు ఆశీర్వాదాలు అనుగ్రహించటానికి కొరకై మన పాపములన్నింటినీ ఆయన తీసివేసి మనల్ని పవిత్రులుగా చేస్తా ఉన్నాడు. ఇదే మాటలు కొన్నిటిని ఆ కొలస్సీ సంఘానికి రాస్తూ పౌలే జ్ఞాపకం చేస్తున్నాడు. గమనించండి, మొదటి అధ్యాయము కొలస్సీలకు రాసిన పత్రిక పదహైదు పదహారు వచనాల్లో చూస్తే ఇట్లా వ్రాయబడింది. ఆయన దే అదృశ్య యేసుక్రీస్తు ప్రభులవారు, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభులవారు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. గమనించండి, ఇక్కడ ఆయన దేవుని యొక్క స్వరూపి అయి ఉండి, అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి ఆయన ఏం చేస్తున్నట అంటే భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, కనబడేటివి, కనబడనివి, ప్రభుత్వములు, అధికారములు, వాటన్నిటినీ ఆయనే జరిగిస్తూ ఉన్నాడు. ఆయనే నిర్మించినాడు, ఆయనే సృష్టించినాడు. కాబట్టి ఆయన నామానికి మహిమ కలుగునుగాక. ఒకటి, ఆయన సృష్టించేసినాడు. రెండవది, ఆయన దాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే పరలోకపు ఆశీర్వాదములు ఈ భూమి మీద ఉన్న మనుషుల మీద కుమ్మరించటానికి ఇష్టపడినాడు. పరలోకపు ఆశీర్వాదాలు మనకివ్వటానికి కొరకై తానే ఈ భూమి మీదకి దిగి వచ్చి ఇంత సృష్టిని సృష్టించిన ఆకాశము మహాకాశములు పట్టజాలని దేవుడు, అత్యున్నతమైన సింహాసనం మీద ఉన్న ఆ దేవుడు మన కొరకై తను తాను తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చి పాపముల విషయంలో తానే శుద్ధీకరణం చేశాడు. ఎందుకనగా మన పాపములు అలాగే నిలిచి ఉన్నట్లయితే పరలోక ఆశీర్వాదములకు మనం వారసులం కాలేం. అందుకని మన పాపములను ఆయన తీసివేయటానికి కార్యమును జరిగిస్తా ఉన్నాడు, జరిగించినాడు. శిలువకెక్కి తన ప్రాణాన్ని అర్పించినాడు మూడు మేకుల మీద. ఒక ఆయన అంటున్నాడు మూడు మేకులు పీక్కోలేడని. మూడు మేకులు ఆయనే కొట్టించుకున్నాడు. యేసు తన చేతులలో మేకులు కొట్టించుకున్నాడు, రక్తం వచ్చింది. యేసు తన మీద మొల్ల తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు, రక్తం కారింది. కాళ్ళలో మేకులు కొట్టబడినాయి, రక్తము కారింది. కొరడా దెబ్బలు అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు రక్తపు ముద్దగా మార్చబడినాడు. ఆకాశమునకు భూమికి వేలాడగొట్టబడగా మానవులకు ఆ పరలోక స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి కొరకై ఆ రక్తం చేత శుద్ధీక శుద్ధీకరణ కార్యాన్ని ఆయన చేసినాడు. మానవులను శుద్ధీకరించి నిత్యరాజ్య వారసులుగా చేసినాడు. ఇలాంటి ప్రభు. కాబట్టి అట్టి ప్రభువును మనం ఏం చేయాలట అంట ఆరాధించాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. దేవుడు మన నుండి కోరేది ఏంటి? మన సొమ్మునో లేక మన ధనమో మూటగట్టి అందులో వేయాలనో ఆయనకి ఇవ్వాలనో కాదు, కానీ ఆయన మనము ఆయన్ను స్తుతించాలని, మనం ఆయన్ను ఆరాధించాలని, మనం ఆయన్ను ఘనపరచాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన స్తుతి నొందాలి. అందుకే మనల్ని ఆయన చేసినాడు. అందుకే పరలోక రాజ్యపు ఆశీర్వాదములు మనకిచ్చి మనల్ని పరలోకంలో కూర్చుండబెట్ట కొరకై ఆయన సమస్త కార్యాలు జరిగించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు ఎంత గొప్ప ప్రణాళికల ప్రణాళికలు నీకు, నీ కొరకు, నా కొరకు చేసి ఉన్నాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన స్తుతించకుండా ఉండలేం. ఇక్కడ చూడండి, ఈ అధ్యాయంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు. ప్రభువును మనము ఎందుకు స్తుతించాలి, ప్రభు మనకి ఏం చేసినాడన్న సంగతులు మనం చూసినట్లయితే గమనించండి, ఐదవ వచనంలో అనగా నాలుగు ఆరు కలిసి ఉన్నాయి. అందులో ఒక భాగాన్ని మనం చూసినట్లయితే, తన చిత్త ప్రకారము తన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారునుగా స్వీకరించుట కొరకై ముందుగానే మనలను తన కోసం నిర్ణయించుకున్నాడట. గమనించండి, ఇక్కడ సృష్టిని చేసినాడు, దాన్ని ఏలుతా ఉన్నాడు. మనమైతే ఇప్పుడు ఈ కాలంలో మనకు ఒక కాలం ఉంది, మనకు ఒక సమయం ఉంది, మనం ఎప్పుడు జన్మించినామో మనకు తెలుసు. సృష్టి ఎంతో గొప్పది. ఈ భూమి ఆకాశములు ఆయన సృష్టించింది ఎప్పుడో, అయితే మనం ఇప్పుడున్నాం. అయితే ప్రభు అయితే భూమికి పునాదులు వేయబడక మునిపే మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము పరిశుద్ధులుగా ఉండాలని, ఆయనకు కుమారులుగా చేసుకోవాలని ఆయన ఇష్టపడినాడట. ఆయనకు కుమారులు, దేవుని పిల్లలుగా మనల్ని చేయటానికి కొరకై ఆయన ఇష్టపడినాడు. ఈ లోకంలో పుట్టిన వారందరూ కూడా దేవుని పిల్లలే కదా. ప్రత్యేకంగా దేవుని కుమారులుగా పిలవడం ఏంటి అని మనం ఒకవేళ అనుకున్నట్లయితే, యోహాను సువార్తలో ఒక చక్కటి మాట మనకు కనిపిస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఏం రాయబడిందంటే, తన్ను ఎందరు అంగీకరించినో, అనగా తన నామందు విశ్వాసముంచిన వాడికి దేవుని పిల్లలవటానికి ఆయన అధికారమును అనుగ్రహించెను అని రాయబడింది. ఆయనను అంగీకరించిన వారు ఎవరైతే ఆయన అంగీకరిస్తున్నారో అట్టి వారికి మాత్రమే దేవుని పిల్లలు, ప్రత్యేకమైన స్థానం. అనగా అందరూ దేవుని పిల్లలైనప్పుడు ఈ ప్రత్యేకమైన ప్రత్యేకత ఏంటి అంటే, పాపముల విషయంలో శుద్ధీకరణ కార్యము ద్వారా బయటకు వచ్చి పరలోక సంబంధమైన ఆశీర్వాదములకు వారసులైన వారు. అందరూ ఈ లోకంలో చాలా సంపాదించుకున్న వారు ఉన్నారు, ధనధాన్యాలు సంపాదించుకున్నవారు, జ్ఞానాన్ని సంపాదించుకున్న వారు ఉన్నారు. కానీ పరలోకమై పరలోక సంబంధమైన ఆశీర్వాదములు అందరూ పొందుకోలేరు. ఎందుకంటే మనుష్యుడు పాపము చేసి దేవుని మహిమకు దూరం అయిపోయినాడు. దేవుడైతే ఆయన పరిశుద్ధుడుగా ఉన్నాడు. ఆ పరిశుద్ధుడు నివసించే ఆ స్థానానికి మనం వెళ్ళాలంటే నీ నా పాపములు, మానవుల యొక్క పాపములు పరిహరించబడాలి. అందుకనే మన పాపములు పరిహరించటానికి పరలోకం నుంచి ఆయన దిగివచ్చి శిలువ కార్యం చేసి మనల్ని విమోచించినాడు. ఇప్పుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆ ఆ శిలువ శిలువలో చిందించేటువంటి యేసుక్రీస్తు రక్తంలో ఎవరైతే తన హృదయాన్ని కడుక్కొని దాని యందు విశ్వాసం ఉంచుతా ఉన్నాడో అట్టి వారికి కుమారుల స్టేటస్ ఆయన ఇస్తా ఉన్నాడు. దేవుని పిల్లలయ్యే స్టేటస్ ఆయన ఇస్తా ఉన్నాడు. అందుకే ఆ విషయం కూడా ఎప్పుడు జరిగిందట అంటే ముందుగానే ఆయన ముందుగా మన కోసము, ఆయన ముందుగా తన కొరకు మనల్ని నిర్ణయించుకొని, ఆయన ముందుగానే మన కొరకు తను తాను అర్పించుకోవటానికి ఇష్టపడి ఈనాడు దేవుని పిల్లలుగా మనల్ని చేసినాడు. కాబట్టి దేవుని కుమారులుగా మనల్ని స్వీకరించినాడు. కుమారుడు అంటే దేవుని స్వాస్థ్యమునకు వారసుడు, తండ్రి ఆస్తికి వారసుడు, తండ్రి ప్రేమకు పాత్రుడు. అలాంటి తండ్రి ప్రేమకు పాత్రులుగాను వారసులుగాను దేవుడు మనల్ని చేసినాడు. కాబట్టి మనం ఆయన్ను ఆరాధించాలి, స్తుతించాలి అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవ మాట మనం చూసినట్లయితే ఏడవ వచనంలో రాయబడిన మాటను ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన దేవుని యొక్క కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం ద్వారా మనకు విమోచనం అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. చూడండి, దేవుని యొక్క మహా ఐశ్వర్యం, మహదైశ్వర్యం. ఏం మహదైశ్వర్యం? కృప అనే మహదైశ్వర్యం. కృప కృప అంటే అర్హత లేని వారికి ఇచ్చే ఆధిక్యత. ఒకడు సరిగా చదువుకోలేదనుకోండి, ఆ మధ్య గవర్నమెంట్ వారు ఏం చేస్తున్నారంటే గ్రేస్ మార్కులని వేస్తున్నారు. ఎందుకంటే సంవత్సరము నష్టపోకుండా ఈ సంవత్సరం ఒకవేళ కొంచెం తక్కువ మార్కులు వచ్చినాయి కానీ వచ్చే సంవత్సరమైనా చదివి ముందుకెళ్తాడేమో అని చెప్పి ప్రోత్సహించటానికి కొరకై గ్రేస్ మార్క్స్ అని వేస్తూ ఉన్నారు. వేసినప్పుడు అక్కడ నుంచి ఆ ఆ క్లాస్ నుంచి ప్రమోట్ చేసి నెక్స్ట్ క్లాస్కు నడిపిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే గ్రేస్ మార్కులు వేసినా కూడా పాస్ కాని వారు చాలామంది ఉంటారు. ఈనాడు అదే జరుగుతూ ఉంది. దేవుని కృప మానవులందరినీ పిలుస్తూ ఉన్నది. ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను మీకు కృపనిస్తాను, కృపచేత నేను మిమ్మల్ని రక్షిస్తాను, కృపచేత మీరు రక్షించబడండి అని ఆయన పిలుస్తుంటే ప్రజలు ఏమంటున్నారంటే మేము రాము, మాకు అవసరం లేదు అంటాను. గ్రేస్ మార్కులు వేస్తానా అంటే మాకు అవసరం లేదంటే ఎట్లా? గ్రేస్ మార్కులు వేసినా కూడా దాన్ని పొందుకోలేని వారు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇక్కడ దేవునికి స్తోత్రం, మనల్ని అయితే ఆయన ఏం చేశాడంటే దేవుని కృపా మహదైశ్వర్యము చొప్పున ఆ ప్రియుని యందు అనగా ఆ యేసునందు, యేసు రక్తం ద్వారా మనకు విమోచన, మన అపరాధములకు క్షమాపణ మనకిచ్చాడు. ఎంత గొప్ప దేవుడు. ఒకటి, ఆయన ఈ భూమిని సృష్టించినాడు, దాన్ని ఏలుతూ ఉన్నాడు. మనల్ని అక్కడి నుంచి ఆ పరసంబంధమైన ఆశీర్వాదములకు మనల్ని పాత్రలుగా చేయాలని తానే దిగి వచ్చి మనల్ని తన పిల్లలుగా ప్రమోట్ చేయడానికి ఇష్టపడినాడు. అంతేకాకుండా మన పాపములను క్షమించి తన కృపచేత క్షమించటానికి, పాపములు క్షమించబడటానికి మనం ఏం చేయలేదు, మనమేమి చెల్లించలేదు పరిహారం. అయితే ప్రభువే మన పక్షంగా పరిహారం చెల్లించి ఆయన మనల్ని విమోచించి విడిపించి క్షమించినాడు. కాబట్టి ఆయన స్తుతి నొందదగినవాడు, ఆయనకే స్తుతి. ఎవరయ్యా స్తుతి నొందదగిన వారు ఈ లోకంలో? ఎవరు దే ఎవరు ఆయన, ఎవరికి ఆరాధనలు సమర్పించాలో, ఎవరు ఆరాధనకు యోగ్యుడు అంటే ఆయనే. అందుకని భక్తులు చాలా చక్కటి పాటలు పాడి ఆయన స్తుతిస్తూ ఉన్నారు. ఆరాధనకు యోగ్యుడా నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే నెల్లప్పుడు స్తుతి పాడెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఆయన మనల్ని కుమారులుగా చేసుకున్నాడు. అంతేకాకుండా ఆయన మన పాపములను తన కృపచేత క్షమించి తనకు పిల్లలుగా చేసుకున్నాడు. మనల్ని విడిపించినాడు, క్షమించినాడు, వదిలిపెట్టినాడు మనల్ని. పో, వదిలిపెట్టినాను పో అన్నాడు. ఇప్పుడు మనం పరలోక ఆశీర్వాదములకు వారసులమైనాం. కాబట్టి మనం ఏం చేయాలా? ఆయన ఆరాధించాలి. మూడో విషయాన్ని మనము గమనించినట్లయితే తొమ్మిదవ వచనంలో మనకు ఆ మాటలు కనిపిస్తాయి. గమనించండి, ఇక్కడ ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి. గమనించండి, ఈ ఈ సృష్టి అంతా కూడా ఒక మర్మమై ఉందట. మర్మము అంటే అది ఒక రహస్యం. దాన్ని మనకు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎట్లా బయలుపరుస్తున్నాడంటే, ఇదిగో ఈ సృష్టిని సృష్టించిన దేవుడు నీ కొరకు ఈ లోకానికి వచ్చినాడు, నిన్ను విమోచించటానికి ఆయన ముందుగానే కార్యం చేసినాడు అన్న ఆయన చిత్తమును మర్మముగా దాచి ఉంచి దాన్ని ఇప్పుడు బయలుపరిచాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాస్తున్న సమయంలో భక్తుడైన పౌలే కొరింథీయులకు రాస్తూ ఇట్లా చెప్తున్నాడు. గమనించండి, రెండవ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూస్తే ఇట్లా వ్రాయబడింది, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగత్తుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమి నియమించెను. గమనించండి, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా ఉంది. దేవుని జ్ఞానం ఎవరికి అర్థం కావడం లేదు. దేవుని జ్ఞానం అందరూ వెర్రితనంగా చూస్తూ ఉన్నారు. శిలువ మొదటి వచనంలో ఆ మాట రాస్తున్నాడు, శిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము అంటా ఉన్నాడు. రక్షింపబడుతున్నటువంటి మనకైతే అది దేవుని శక్తి అట. లోకముకైతే అది వెర్రితనంగా ఉంది, రక్షించబడిన వారికైతే అది దేవుని శక్తి. దీనిలో అర్థం ఏంటంటే, లోకముకైతే అది మర్మంగా ఉంది, రక్షింపబడిన వారికైతే ఆ మర్మం విప్పి ఓ నిన్ను భూమికి పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడు అన్న శ్రేష్టమైన సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తాడు. అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగదుత్పత్తికి ముందుగానే దీన్ని దేవుడు మన నిమిత్తము తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవ్వనికి తెలియదు, అది వారికి తెలిసి ఉండిన యెడల మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయక పోయి ఉందురు. ఇక్కడ చూడండి, ఆ మర్మం ఇట్లా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అదేంటట అంటే, లోకాధికారులలో ఎవరికి అది బయలుపరచబడలేదు, దాచిపెట్టినాడు. ఏంటది? ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారిని బంధించి శిలువకు అప్పచెప్పే సమయంలో ఆ శాస్త్రులు, పరిసయ్యులు, అంతేకాకుండా ప్రధానాధికారులు, మరి ఆ మందిరంలో పెద్దలు, వారందరూ కూడా పిల్లరా గమనించండి, వారికి ఆ విషయము తెలిసి ఉండి ఉన్నట్లయితే ప్రభువును సిలువ వేసి ఉండేవారు కాదు. ప్రభువు సిలువ వేయబడకపోతే మనకు రక్షణ ఉండేది కాదు. ఇది మర్మం. అందుకే ఇక్కడ రాస్తున్నాడు పౌలు, అది అది లోకాధికారులలో ఎవరికి తెలియదు, అది వారికి తెలిసి ఉండినలా మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మర్మమైనటువంటి దేవుని కార్యములు మన జీవితంలో చేయటానికి కొరకై ఆయన ఇష్టపడినాడు. మర్మమైనటువంటి సంగతులను బయలుపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆ విషయం నీకు ఎరుక, నీకు తెలుసా? తెలియకపోతే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఇది నాన్న. ఆయన నిన్ను విమోచించటానికే అధికారులకు మర్మంగా ఉంచి దాన్ని మనకు బయలుపరిచినాడు. బయలుపరచడం ద్వారా మనం ఇప్పుడు ఏమైనామంటే రక్షణ పొంది దేవుని పిల్లలుగా మనము చేయబడి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లరా, అంతేకాకుండా ఇంకా మనం గమనించినట్లయితే ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే పదకొండు పన్నెండు వచనాల్లో చూస్తే, దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పములను బట్టి ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. ఆయన ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. కింద దాని అర్థము మనం చూసినట్లయితే మనకొక స్వాస్థ్యమును ఏర్పరిచెను. పరలోక రాజ్యం అన్నటువంటి స్వాస్థ్యాన్ని దేవుడు మనకు ఏర్పాటు చేసినాడట. ఆయన పరలోక రాజ్యం అనే స్వాస్థ్యాన్ని మన కొరకు ఏర్పాటు చేసినాడు. ఎట్లా అంటే తన చిత్త ప్రకారము చేయటానికి. తన చిత్తం. యెషయా గ్రంథంలో ఒక చక్కటి మాట నలభై మూడవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది, గమనించండి. ఆయన చిత్తం ఎట్లా ఉంటుందట అంటే నలభై మూడవ వచనంలో, ఏడ అధ్యాయం ఏడవ వచనంలో, నా మహిమ నిమిత్తము నేను సృష్టించిన వారిని సృజించిన వారిని నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించు, నేనే వారిని కలుగజేస్తిని, నేనే వారిని పుట్టించిన వాడను, నేనే వారిని కలుగజేస్తిని, వారిని పుట్టించిన వాడను నేనే. ఇరవై ఒకటవ వచనంలో ఇట్లా రాయబడి, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. చూడండి, ఆయన ఆయన మనకు ఒక స్వాస్థ్యముగా, ఆయనే మనకు స్వాస్థ్యము, అంతేకాకుండా మనమే ఆయనకు స్వాస్థ్యం, పరలోక స్వాస్థ్యమునకు వారసులుగా మనల్ని చేసినాడు. దేవుని రాజ్య సంబంధులుగా మనల్ని చేసినాడు. ఎందుకు చేసినాడంటే ఆయన స్తుతించటానికే, ఎందుకు చేసినాడంటే ఆయన్ను ఆరాధించటానికి, ఆయన ఘనపరచటానికి, ఆయన నామాన్ని హెచ్చించటానికి దేవుడు ఈ కార్యములన్నింటినీ చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. చివరిగా ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పంతొమ్మిదవ వచనంలో ఏం రాయబడిందంటే, మరియు మీ మనోనేత్రములు వెలిగించబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాస్యమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకున్న వలనని. ఓ అద్భుతమైనటువంటి మాటలు. మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకునేందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు ఇక్కడ దేవుని యొక్క చిత్తము అది శక్తిగా మారి ఆ దేవుని యొక్క శక్తిని మనము అనుభవిస్తూ ఆయన కొరకు జీవించాలన్నటువంటి మాటని ఇక్కడ ప్రభు పౌలు జ్ఞాపకం చేస్తూ దాని కొరకై నేను ప్రార్థిస్తున్నాను అంటా ఉన్నాడు. అంటే దేవుడు తనను నిత్యము మనము తెలుసుకుంటూ, ఆయన్ను దేవుణ్ణి నిత్యము మనము తెలుసుకుంటూ, ఆయన శక్తిని మనం అనుభవిస్తూ, ఆయన కొరకు శక్తి కలిగిన కార్యములు లోకంలో జరిగించినట్లుగా, లేక లోకంలో మనము సాక్షులుగా ఉండినట్లుగా మనల్ని ఏం చేస్తాడంటే తన శక్తితో నింపుతా ఉన్నాడట. అపోస్తుల కార్యంలో మనం చూసినప్పుడు పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడే సమయంలో ఏం రాయబడిందంటే, నేను మీ కొరకు వాగ్దానం చేసిన ఆదరణకర్త నేను పంపుతున్నాను, ఆయన వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. ఆ శక్తి దేని కొరకు ఉపయోగించాలా? లోకంలో నేను బలవంతునని చూపించటానిక? లోకంలో మనం బలవంతులం కాదు, లోకానుసారంగా మనం బలవంతులం కాదు, కానీ పరసంబంధమైనటువంటి విషయాల్లో మనం బలవంతులం. అందుకని ఆయన కొరకు మనము సాక్షులుగా ఉండాలని కోరుతా ఉన్నాడు. అదే మాట అక్కడ రాస్తున్నాడు, గమనించండి. అద్భుతమైనటువంటి సంగతి అది మన జీవితంలో ప్రభు కోరుతా ఉన్నాడు. మొదటి అధ్యాయం అపోస్తుల కార్యం ఎనిమిదవ వచనంలో, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, శక్తి నొందెదరు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. శక్తి దేనికోసం ఉపయోగించాలా అంటే ఎవరినో కొట్టడానికో లేకపోతే మనల్ని మనము ప్రదర్శించుకోవటానికో కాదు, కానీ సాక్షులై, ఆయనకు సాక్షులై, ఏ దేవుడైతే నిన్ను అనాదికాల సంకల్పంలోనే ఎరిగి రక్షించుకున్నాడు, కుమారునిగా చేసుకున్నాడు, పరలోకపు ఆశీర్వాదములతో నిన్ను నింపటానికి ఇష్టపడినాడు, ఆయనకు స్వాస్థ్యంగా నిన్ను చేసుకున్నాడు, నీ పాపములు ఎవరైతే క్షమించారో అట్టి ప్రభుకు నీవు సాక్షిగా ఉండాలని ప్రభు కోరుతాను. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఇన్ని కార్యాలు ఆయన మన పట్ల చేసింటే మనం ఆయన్ను ఆరాధించకుండా ఉండగలుగుతామా? ఎట్లా ఉండగలుగుతాం? ఎట్లా ఆయన ఆరాధించకుండా ఉండగలుగుతాం? ఎట్లా ఆయన మనం ఘనపరచకుండా ఉండగలుగుతాం? కాబట్టి ఈ దినాన ప్రభు నీతో మాట్లాడుతున్నట్లయితే ప్రభు సన్నిధిలో నిన్ను నీవు సరి చేసుకో. ఒకవేళ ప్రభుని ఇంకా పూర్తిగా అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే ఆయన నీ కోసం దాచి ఉంచేటువంటి మేలు ఎంతో గొప్పవి. అవి కంటికి కనబడలేదు, మనుషుల హృదయాలకు గోచరము కాలేదన్నాడు. అయితే ఆత్మ వాటన్నిటినీ మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అనాది కాలంలోనే మర్మముగా దాచించినటువంటి యేసుక్రీస్తు యొక్క గొప్ప రక్షణ నీ జీవితంలో తీసుకురావాలని ఇష్టపడినాడు. నిన్ను రక్షించి విమోచించి పరలోకపు గుంపులో, పరలోకపు స్వాస్థ్యంలో ఆయన నిన్ను చూడాలని ఇష్టపడినాడు. కాబట్టి అట్టి ప్రభు నీవు ఆరాధించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఒకవేళ నీవు ఇంకా ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా అంటాను. నిన్ను విమోచించి విడిపించి నీ పాపములు క్షమించి నిత్య రాజ్యానికి నిన్ను వారసులుగా చేయటానికి, నిన్ను కూడా కుమారునిగా స్వీకరించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీ హృదయాన్ని ఆయనకి ఇస్తావా? నా కుమారుడా, నీ హృదయాన్ని నాకు ఇవ్వు, నేను దాన్ని కడుక్కుంటా అంటున్నాడు. ఆయన చేతికి నిన్ను అప్పచెప్పుకున్నట్లయితే ఆయన నిన్ను కడిగి పవిత్రునిగా చేసి ఓ నిత్య రాజ్య వారసునిగా చేస్తాడు. అట్టి భాగ్యము అట్టి సమాధానము, అట్టి సంతోషము, లోకమివ్వని సంతోష సమాధానములు దేవుడు యేసుక్రీస్తునందు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, ఈ సమయంలో తండ్రి నాయన మా దృష్టికి తీసుకొచ్చిన లేఖన భాగాలు మేము వివరించుకున్నాం ప్రభా. ఎంతోమంది విన్నారు. విన్నవారందరిలో ఈ మాటలు నీరు పోసి, నాటి నీరు పోసి ఫలింపచేయండి. గొప్ప సంతోషముతో నింపండి. రక్షింపబడిన వారు సంతోషించటానికి, ప్రభుని ఇంకా ఎక్కువగా ఆరాధించటానికి సాయం చేయండి. ఇంకా రక్షణలో లేని వారిని దర్శించి రక్షించి శ్రేష్టమైనటువంటి దేవుని రాజ్య వారసులుగా చేసి వారిలో కూడా నీ ఆనందాన్ని నింపండి. మీ కృపకు అప్పచెప్పుకొనొచ్చు. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.